అంటే మీరు ఎంతసేపు పాటల వెనకతలు పడుతుంటే
ప- పడదామని చూశానండి. అసలు ఎవరు వెనకాల పడదామన్నా ఎవరో ఒకళ్ళు పాడేస్తూ ఉండేవారు. No vacancies.
Okay.
నాకు లవ్ సాంగ్స్ ముద్ర పడడం ఏంటని చెప్పి మళ్ళీ రెండు వేల ఇరవై నుంచి ఒక చాలా ఇంచుమించు ఒక నలభై యాభై దాకా లవ్ సాంగ్స్ని తిరస్కరించి ఉమ్, ఆ, సర్కారు వారి పాట, ఆ, అఖండ లాంటి సినిమాల్లో మళ్ళీ మమం మహేష, యా యా జై బాలయ్య లాంటి, తర్వాత దిగు దిగు నాగా ఇలాంటి పాటలన్నీ మళ్ళీ మాస్ పాటల ద్వారా ఆ, మళ్ళీ ముందుకొచ్చి ఇప్పుడు నా కెరీర్ ఇంకా అలా అటు ఇటు ఊగకుండా అలా నిలబడి స్ట్రైట్గా వెళ్తుంది అనమాట.
ఆ, ఉమ్, స్థిరంగా నిలబడింది.
స్థిరంగా నిలబడింది.
ఉమ్.
అందుకే ఇప్పుడు పెద్ది, స్పిరిట్ లాంటి మంచి సినిమాల్లో అన్ని రకాల పాటలు రాయ రాయగలిగే అవకాశం వస్తుంది.
అదేలేండి, ఇంకేముంది ఇప్పుడు మీరు మోస్ట్ సాట్ ఆఫ్టర్ లిరిసిస్ట్ అయ్యారు సినిమా ఇండస్ట్రీలో. సో ఏ పెద్ద సినిమా అయినా చిన్న సినిమా అయినా మీకు వే- తీరిక ఉండాలి తప్పితే మీ చేతి రాయించుకుంటారు కదా.
అది అది ఇప్పుడు వచ్చిందండి నిజం చెప్పాలంటే పంతొమ్మిది ఏళ్ళ తర్వాత వచ్చింది.
ఉమ్,
అప్పుడు దాకా విజయాన్ని చూశాను కానీ నేను కోరుకున్న విజయాన్ని చూడలేదు.
అదేలేండి. అంటే అసలు ఆ, చెప్పండి.
పదిహేను పదిహేను వందల పాటలు అయిన తర్వాత అది సాధించగలిగాను.
పదిహేను వందల పాటలు, ఆ పదిహేను వందల పాటలు పాటలే మీకు సాధించేయేమో అది, మీరు సాధించడం ఏంటి?
అంతే అండి, అంతే అండి. నేను ఎప్పుడు ఒక పాటకి ఏదైనా ఒక పాటకి పురస్కారం వస్తే అనుకునేది ఏంటంటే ఇంత ముందు కలిసి రాసిన పాటలన్నీ కలిసి ఈ పాటకి అవార్డు ఇప్పించినాయి అని అనుకుంటా ఉంటాను.
కరెక్ట్ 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 అంటే మీ ఇప్పుడు మనకి పూర్వం ఆ, ఒక్కొక్క సాంగ్ ఒక్కొక్క రాయడానికి, అంటే ప్రేమ పాటలు అంటే నారాయణ రెడ్డి గారు, విప్లవ గీతాలు అయితే శ్రీశ్రీ గారు, వీణ పాటలు అయితే దాశరథి గారు, కామెడీ పాటలు అయితే ఆరుద్ర గారు, ఇలాంటి ఇదేదో ఒక కొసరాజు గారు, ప్రకృతి మీద పాటలు అయితే దేవులపల్లి గారు, ఇలాంటివేవో ఒక బైఫర్కేషన్ ఉండేది.
శ్రీశ్రీ గారు జానపద శైలి అయితే కొసరాజు గారు.
ఇప్పుడు ఆ బైఫర్కేషన్ అన్నది ఎక్కడ అసలు పూర్తిగా మృగ్యం అయిపోయింది.
అది వేటూరి గారు వచ్చిన తర్వాత జరిగిన మార్పు అండి అది.
ఉమ్,
వేటూరి గారిది పరిధి తెలుసు కదా మీకు.
అవును
ఓ వంగతోట మలుపు కాడ అనగలరు, ఓంకారనాదానుసంధానము అనగలరు కదా.
అవును.
ఆ పరిధి వల్ల సింగిల్ కార్డ్ సంస్కృతి బాగా బలపడింది. ఆ తర్వాత సీతారాం శాస్త్రి గారు వచ్చే పాటలు అనేవి ఏదో ఆట విడుపు కాకుండా సినిమాకి వెన్నుపాములో వెన్నుపూసల్లాగా, ముఖ్యమైన వెన్నుపూసల్లాగా ఏదో ఎల్ వన్ ఎల్ టూలు అంటారు చూడండి, అలా వచ్చి కూర్చోవాలి అని ఒక నియమం పెట్టుకుని సినిమాని పట్టుంచే పాటలు రాయడం ఎప్పుడైతే మొదలు పెట్టారో దర్శకులకి అప్పటి నుంచి ఆసక్తి మొదలైంది.
<chuckles>
ఒక పాటల ద్వారా సినిమాని ప్రేక్షకులకి మరింత చేరువ చేయొచ్చు అనమాట అని అప్పటి నుంచి ఆ సింగిల్ కార్డ్ సంస్కృతి బాగా వచ్చిందండి.
కథ చెప్పచ్చు. ఉమ్. కానీ మీరు ఈ అంటే ఈ తరం రచయితల్లో మీరు ఈ తరానికి చాలా ఒక కరదీపిక కాబట్టి నేను ఈ మాట అడుగుతున్నా.
అయ్యో!
అంటే ఈ స్పెషలైజేషన్ అన్నది వేటూరి గారిలో ఆ స్పాన్ ఉండబట్టి ఆ సింగిల్ కార్డ్ సంస్కృతి అన్నది ఫ్లరిష్ అయింది.
ఉమ్. ఉమ్, ఉమ్.
పిలుస్తోంది ఇంద్రవల్లి అలాంటి పాటలు కూడా రాశారు ఆయన.
ఉమ్.
ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీత లోకంలో అలాంటి పాటలు, ఆరేసుకోబోయి పారేసుకోయి, ఆ?
అవును. అలాంటివి రాశారు. ఉమ్. అవును.
ఇక అంత ఆ,
అలాగే పీపుల్స్ ఎన్కౌంటర్ అన్న సినిమాలో అచ్చు ప్రజా కవులు రాసినట్టే ఉంటుంది ఆయన ఆయన రాసిన ఓ పోలీస్ అన్న బానీస్ అన్న అని ఓ పాట ఉంటుంది కదా.
అవును,
ఆ, ఆ, ఆయనకి చిక్కన పరిధి లేదు.
చిక్కని పరిధి లేదు.
హ్మ్.